So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 17 తారీఖు 4 నెల 2024, ఈరోజు శ్రీరామనవమి. సో మిత్రులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో గల్ఫ్ దేశంలో ఉన్నంతకాలం ఎటువంటి శ్రీరామనవమికి ఇంట్లో మన పాల్గొనలేదు. సో మా ఊర్లో కుర్రోళ్ళు బలవంతంగా తీసుకెళ్ళి నా చేత పులిహోర కల్పించేశారు. సో తప్పదు, మనం ఊరు కార్యక్రమం కాబట్టి చేయాలి తప్పదు. ఓకే గైస్, ఫస్ట్ కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఇల్లీగల్గా కార్ సెట్స్ ఎవరైతే వేస్తారో అటువంటి వారిపైన మినిస్ట్రీ వారు చర్యలు తీసుకుంటున్నారు. కార్ యొక్క సెట్స్ రిమూవ్ చేస్తున్నారు. నెక్స్ట్ రెస్టారెంట్ల పైన క్రాక్ డౌన్ జరుగుతుంది. ఈ గ్రిల్ ఉంటాయి కదా, వెయిట్ చూసేవి, వీటిని మ్యానిపులేట్ చేసి కస్టమర్లు మోసం చేస్తారని చెప్పి కంప్లైంట్ వెళ్ళాయి. నెక్స్ట్ మొన్న చెప్పాను కదా, సాల్మియా బ్లాక్ 10లో ఒక బకాలలో దొంగతనం జరిగిందని చెప్పి ఆ వ్యక్తిని అరెస్ట్ చేస్తారు. ఓకే, నెక్స్ట్ 16,000 మందికి ట్రావెల్ బ్యాన్ విధించారంటండి. ఇంతకుముందు ఈ కువైతీలు కేసులు పెట్టడము, టెలిఫోన్ బిల్లులు, ఎలక్ట్రికల్ బిల్లులు, రకరకాల బిల్లులు అనమాట. సో వీటి వల్ల ఫ్యామిలీ కేసులు ఉంటాయి, కోర్టు కేసుల వల్ల 16,000 మందికి ట్రావెల్ బ్యాన్ విధించారు. అయితే మినిస్ట్రీ అధికారులు వీటిని ఎత్తివేయాలని కూడా సూచిస్తున్నారు. సో ఇదండి కోవిడ్ సంగతి. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో పనిచేసే మిత్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇన్సూరెన్స్ సెక్టర్లో కూడా సౌదీ చేస్తున్నారు. ఇన్సూరెన్స్ సెక్టర్లో పనిచేసే ఎక్స్పర్ట్స్ని తీసేసి సౌదీ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇచ్చి ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కూడా. నెక్స్ట్ ఎగ్జిట్ రీఎంట్రీ వీసా మీరు కొట్టించుకోవాలనుకుంటే కనుక మీ యొక్క పాస్పోర్ట్ వ్యాలిడిటీ మినిమం 90 రోజులు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సో సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా వీడియోలు పెడుతున్నారు కొందరు. ఒక మహిళ ఒక వ్యక్తిని ఇద్దరిని అరెస్ట్ చేశారు. అంటే ఈ వ్యతిరేకంగా, గవర్నమెంట్ వ్యతిరేకంగా వీడియోస్ అనమాట. చెప్తున్నాం కదా పెట్టకూడదని చెప్పి పెడుతున్నారు అనమాట. సో రియాద్లో వర్షం యొక్క అలర్ట్ జారీ చేశారు, వర్షాలు పడతాయని చెప్పి. ఎందుకంటే గల్ఫ్ అంతా వర్షాలు పడతాయి, ఇటు బహ్రెయిన్, ఖత్తరు, సౌదీ అన్ని చోట్ల. సౌదీ అంటే దుబాయ్లో ఎక్కువ వర్షం పడ్డది, రియాద్లో కూడా. యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే యూఏలో భారీ వర్షాలు మీ అందరూ తెలిసిన విషయమే. 254 మిల్లీమీటర్ల వర్షం కేవలం 24 అవర్స్లో పడిందంటండి యూఏలో. ఈ 75 సంవత్సరాల రికార్డు, 75 సంవత్సరాల వర్షం రికార్డు బ్రేక్ అయింది యూఏలో. ఎయిర్పోర్ట్ అధికారులు హెచ్చరిస్తున్నారు, ఎయిర్పోర్ట్కి అత్యవసరం ఉంటే తప్ప ఎయిర్పోర్ట్కి రండి, లేకపోతే రావద్దు. ఎందుకంటే ఎయిర్పోర్ట్లో మరమ్మతు చేస్తున్నారు, అక్కడ వాటర్ కూడా ఎక్కువైపోయింది. ఫ్లైట్లు కొన్ని డిలే అవుతున్నాయి, కొన్ని ఫ్లైట్లు అయితే దారి మళ్ళిస్తున్నారు. సో మెట్రో సేవలు కూడా అంతరం ఏర్పడింది మనకి యూఏలో. నెక్స్ట్ ఈగిల్ కంపెనీ ఉందా? అబుదాబి యొక్క ప్రాజెక్ట్లో ఉంటుంది. ఓకే, ఈ కంపెనీ ఉందని తెలిసిందండి. ఈగిల్ కంపెనీ ఉంటే ఎలాంటిది శాలరీ ట్యాంక్ ఇస్తుంది కొంత తెలియజేయండి. కొందరు మిత్రులకి జాబ్స్ వచ్చాయంట. సో నెక్స్ట్ నీరున్న ప్రాంతాల్లో మీరు దాటొద్దని చెప్పి అధికారులు తెలియజేశారు. ఎందుకంటే యూఏఈలో భూగర్భ విద్యుత్ కరెంట్ లైన్స్ ఉంటాయి, భూమిలోంచి కరెంట్ లైన్స్ ఉంటాయి. మనకైతే పైన పోల్ లైన్లు ఉంటాయి కదా, ఈ గల్ఫ్లో అయితే భూమిలోంచి వేస్తారు. సో కొందరు అక్కడున్న లోహపు వస్తువులు ముట్టుకోవడం వల్ల కొందరు మిత్రులు షాక్ తగ్గి వాళ్ళు చనిపోయారు. అందువల్ల ఈ కింద నుంచి కరెంట్ లైన్ ఉంటుంది కాబట్టి రోడ్లు దాటం కానీ, అంటే ఎక్కువ వాటర్ చోట దాటడం కానీ, అక్కడున్న ఇనుప వస్తువులు ఏవైతే ముట్టుకోకూడదు, అధికారులు హెచ్చరించారు. సో ఒక మిత్రుడికి డ్రైవర్ జాబ్స్ కావాలంటే, జాబ్ కావాలంటే, సో ప్లీజ్ ఎవరిదైనా జాబ్ ఉంటే కొంచెం కాల్ చేసి కొంచెం జాబ్ ఉంటే చెప్పండి. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే బురామి గవర్నరేట్లో 51.6 మిల్లీమీటర్ల వర్షం కేవలం ఒక గంటలో పడిందంటండి. నెక్స్ట్ ఓమన్ యొక్క బ్యాంక్ నోట్స్ మరింత బలాన్ని పుంజుకుంటాయి. 2024లో వాల్యూ పెరుగుతుంది అనమాట. సో ఆ నోటు వాల్యూ పెరిగితే మన నోటు వాల్యూ తగ్గుతుంది. సో నెక్స్ట్ ఫ్లైట్లు అయితే డిలే అవుతున్నాయి. వామన్లో వర్షాలు పడ్డాయి భారీగా, చాలామంది చనిపోయారు కూడా. ఫ్లైట్లు డిలే అవుతున్నాయి, కొన్ని ఫ్లైట్లు అయితే దారి మళ్ళిస్తున్నారు. చాలామంది అధికారులు ఇప్పటికే కాపాడుతూనే ఉన్నారు. స్కూల్ సెలవులు, ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ అయిపోయాయి. ఓకే, బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే హెచ్ఎం కింగ్ గారు జోర్డన్ పర్యటనకు వెళ్ళారు. సో తర్వాత అరేబియన్ సీలో ఇండియన్ నేవీ వారు, ఈ బెహ్రెన్ బేస్డ్ కోస్ట్ గార్డ్ వారు 940 కేజీల డ్రగ్స్ని సీజ్ చేశారు. నెక్స్ట్ చిన్న చిన్న వ్యాపారులకి ఆర్థిక సాయం చేయాలా వద్దా అని చెప్పి పార్లమెంట్లో ఎలక్షన్ జరిగింది ఈరోజు. సో నెక్స్ట్ వర్షాల్లో చిక్కుకున్న వారికి హెల్ప్ చేసిన వారిని హీరోలుగా ప్రకటించారు బెహ్రెన్లో. నెక్స్ట్ వర్షపు నీటి నిలబడకుండా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నారు బెహ్రెన్లో. ఖత్తర్ విషయానికి వెళ్దాం. ఖత్తర్ విషయానికి వెళ్తే మినిస్టర్ వారు సముద్రం వైపు వెళ్ళొద్దు, సముద్రం చాలా రఫ్గా ఉంది, ప్రమాదం అని తెలియజేశారు. ఆల్రెడీ ఒక డాక్టర్ సముద్రం వైపు వెళ్ళి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు, అది నీటిలో మునిగిపోయాడు అనమాట. నెక్స్ట్ స్కూల్ పిల్లలకు ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ చేయాలని తెలియజేశారు. భారీగా వర్షాలు పడే అవకాశం ఉంది. ఆల్రెడీ 16 తారీఖు వర్షం పడింది, 15 తారీఖు కూడా ఇంతకు ముందు కూడా వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి తెలియజేశారు. నెక్స్ట్ హెవీ ట్రక్స్ నడుపుతున్న డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో, గల్ఫ్ ఖత్తర్లో హెవీ ట్రక్స్ నడుపుతున్న డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్త అండి. చూడండి, ఒక ఎక్స్పర్ట్ మిత్రుడు ఒక కారును గుద్దేశాడు. సో గుద్దేస్తే పోయిందా? గుద్దేస్తే పోలేదు. 1,48,000 రియాలు, 1,48,000 రియాలు ఫైన్ వేశారు. 1,48,000 ఎక్కడి నుంచి తెచ్చి కడతాడు? ఎన్ని నెలల జీతం ఆ డ్రైవర్ మిత్రుడికి? సో డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో కొంచెం వెనక ముందు చూసుకుని జాగ్రత్తగా నడపండి. సో ఇదండి సంగతి, ఖతర్ సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.